నమస్తే తెలంగాణ రైతు సోదరులకు, రైతు భరోసాకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి. పంటల సాగులో పంట పెట్టుబడి సాయం కోసం అందించేటటువంటి rythubharosa సాయం ఇంకెప్పుడు చేస్తారు? ఖరీఫ్ కరిగిపోయింది, రబీకైనా ఖజానా కరుణిస్తుందా? ఆశలన్నీ ప్రభుత్వంపైనే. రాష్ట్రంలో రైతు బంధు పథకం బంద్ అయిపోయింది. rythubharosa కోసం వ్యవసాయ రంగంలో కొత్త రాగాలు వినిపిస్తున్నాయి. అసలే కొత్త ప్రభుత్వం, పదేళ్ల విరామం తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణలో తొలి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అధికార బాధ్యతలు చేపట్టారు. ఆయనకు కూడా ముఖ్యమంత్రిగా పాలనలో ఇదే తొలి అనుభవం. గత బీఆర్ఎస్ పాలనలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి రాష్ట్రం ఒకవైపు, ప్రభుత్వ ఖజానాకు ఆర్థిక ఇబ్బందులు మరోవైపు, పంట రుణాల రుణమాఫీ కోసం ఒత్తిళ్లు, ఇన్నేసి ఇబ్బందుల్లోనూ రేవంత్ రెడ్డి సర్కారు పంట రుణాల మాఫీలో తల తాకట్టు పెట్టి అయినా సరే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని పట్టుదలతో ముందుకు సాగుతుంది. ఇప్పటికే మూడు విడతలుగా రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణాలు మాఫీ చేసింది. ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతుల బ్యాంకు ఖాతాలకు పంట రుణాల మాఫీ కింద పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు జమ చేసింది. రెండు లక్షల రూపాయల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేసేందుకు నిధుల కోసం కసరత్తులు ప్రారంభించింది. ఇది ఇలా నడుస్తుండగానే రాష్ట్రంలో పంటల సాగు కోసం పంట పెట్టుబడి సాయంగా రైతు బంధు పథకం కింద అందించాల్సినటువంటి నిధులు ఎప్పుడు అందిస్తారని రైతులు కొత్త రాగం అందుకుంటున్నారు. రైతు బంధు పథకాన్ని ప్రక్షాళన చేసి మరింత మెరుగైన రీతిలో పారదర్శకంగా రైతులకు పెట్టుబడి సాయం అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం బలమైనటువంటి నిర్ణయం తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొండలకు, గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు రైతు బంధు పథకం కింద కళ్ళు మూసుకొని నిధులు దుర్వినియోగం చేసిందని ఈ ప్రభుత్వం బలంగా నమ్మింది. రైతు బంధు పథకాన్ని పూర్తిగా రద్దు చేసింది. ఆ స్థానంలో rythubharosa పథకం అమలు చేస్తామని రేవంత్ సర్కార్ ప్రకటించింది. అంతేకాకుండా ఎకరానికి ఏటా పదిహేను వేల రూపాయలు పంట పెట్టుబడి సాయంగా అందజేస్తామని తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి గట్టి హామీ ఇవ్వడం జరిగింది. గత రబీ సీజన్లోనే రైతు బంధు పథకం కొడిగట్టింది. ఎన్నికల కోడ్తో ఈ పథకం పలుమార్లు వాయిదాలు పడి ఎన్నికల అనంతరం రాష్ట్రంలో ప్రభుత్వం మారడంతో పూర్తిగా ఆరిపోయింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఆర్థిక సంవత్సరం నుంచి రైతు బంధు పథకాన్ని తెరపైకి తీసుకొచ్చింది. ఎకరానికి ఎనిమిది వేల రూపాయల పంట పెట్టుబడి సాయం కింద రెండు విడతలుగా ఖరీఫ్లో నాలుగు వేలు, రబీలో నాలుగు వేల రూపాయలు అందజేసేలా పథకం యొక్క విధి విధానాలను నిర్ణయించి అదే ఏడాది ఖరీఫ్ నుంచి అమలుకు శ్రీకారం చుట్టింది. అయితే ఆ తర్వాత మరో రెండు వేల రూపాయలను పెంచి పదివేల రూపాయలు రైతు బంధు కింద అందజేస్తూ వచ్చింది. అప్పటి వరకు రైతులకు వ్యవసాయ శాఖ ద్వారా ప్రతి సీజన్లో ఇస్తున్నటువంటి విత్తనాల సబ్సిడీలను పూర్తిగా రద్దు చేసింది. అంతేకాకుండా పంటల సాగులో యాంత్రీకరణ సబ్సిడీలను కూడా నిలిపివేసింది. ఇన్పుట్ సబ్సిడీలకు మంగళం పాడింది. పిడుగుకు పిండానికి ఒకటే మంత్రం అన్న రీతిలో ప్రభుత్వం ద్వారా సబ్సిడీల కింద అప్పటి వరకు అందుతున్న నిధులను నిలిపివేసి అన్నీ కలిపి రైతు బంధు రూపంలోకి మార్చి ఈ పథకాన్ని అమలు చేస్తూ వచ్చింది. గత ప్రభుత్వం దిగిపోయే నాటికి చిట్ట చివరగా గత ఏడాది రబీ సీజన్లో డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాలకు ఏడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను జమ చేసింది. ఇక అంతటితో రైతు బంధు పథకం తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రంగం చిత్రపటం నుంచి కనుమరుగైపోయింది. అయితే ఈ rythubharosa పథకం ఈ రబీ సీజన్కైనా సాధ్యమయ్యేనా అని ఆలోచిస్తున్నారు రైతన్నలు. రాష్ట్రంలో rythubharosa పథకం ఈ రబీ సీజన్కైనా అమలుకు ఖజానా అనుకూలిస్తుందా అన్నటువంటి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పంట రుణాల మాఫీ నుంచి విజయవంతంగా బయటపడగలిగితే చాలన్న రీతిలో ఆర్థిక శాఖ కసరత్తులు చేస్తోంది. మరోవైపు రైతులు ఈ రబీ నుంచి rythubharosa పథకం అమలు కాకపోతుందని ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ పథకం అమలును ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. ప్రభుత్వానికి ఏమాత్రం కాస్త ఊపిరి సలిపేంత ఆర్థిక వెసులుబాటు కలిగిన ఇక rythubharosa పథకం అమలు చేసి తీరాల్సిందే అన్నంత పట్టుదలగా ఉన్నారు. ఇప్పటికే అభివృద్ధి సంక్షేమ పథకాలకు నిధులు వాటి అమలును సమన్వయం చేసుకుంటూ వస్తున్నటువంటి ముఖ్యమంత్రి కొత్తగా ఈ రబీ సీజన్ నుంచి ధాన్యం కనుగో కొనుగోళ్లపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. సన్న రకాల ధాన్యం సాగును ప్రోత్సహిస్తూ ధాన్యానికి ప్రత్యేక బోనస్ ఐదు వందల రూపాయలు అదనంగా ప్రకటించడం జరిగింది. అయితే రాష్ట్రంలో తొంభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోళ్లకు పౌర సరఫరాల శాఖ ప్రణాళికలు సిద్ధం చేసిందని ఆ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించడం జరిగింది. ఇందులో నలభై లక్షల మెట్రిక్ టన్నులకు పైగా సన్న రకం ధాన్యం కొనుగోలు చేస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం క్వింటాలుకు ఐదు వందల రూపాయల బోనస్ను చెల్లించనుంది. ప్రభుత్వ ఖజానా పైన వ్యవసాయ రంగం ఖాతాలనే బోనస్ కింద రెండు వేల కోట్ల రూపాయల అదనపు భారం పడనుంది. సెప్టెంబర్ తొలి వారంలో కురిసినటువంటి అతి భారీ వర్షాలకు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఏడు డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాల్లో ఖరీఫ్ పంటలు దెబ్బతిన్నాయి. వర్షాల వల్ల పంటలు నష్టపోయినటువంటి డెబ్బై తొమ్మిది వేల రెండు వందల పదహారు మంది రైతులకు రేవంత్ సర్కార్ నెల రోజుల్లోనే పంట నష్టం పరిహారాన్ని ఎకరానికి పదివేల రూపాయల చొప్పున నిధులను రైతుల యొక్క ఖాతాల్లో సర్కారు గ నెల రోజుల్లోనే చెల్లించడం జరిగింది. ఇచ్చిన మాటను నిలబెట్టుకుంది. ఇన్నేసి ఆర్థిక ఒత్తిళ్లను భరిస్తూనే rythubharosa పథకం అమలుకు విధి విధానాలపై కసరత్తులు జరుగుతున్నట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. వనరుల యొక్క సమీకరణ సాధ్యపడితే ఈ రబీ సీజన్ నుంచే రైతులకు పంట పెట్టుబడి సాయం అందే అవకాశాలు సహకారమవుతాయని ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క కూడా భరోసా ఇస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం వెంటనే రైతు భరోసాకు సంబంధించినటువంటి విధి విధానాలను సిద్ధం చేసి నిధులను సమకూర్చుకొని పది ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు వెంటనే rythubharosa నిధులను జమ చేయాలని రైతన్నలు ఆశతో ఎదురు చూస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.